హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి కుడుములు చేస్తున్నా అనమాట. కుడుములు అంటే ఇక్కడ గడ్డి దగ్గరికి వచ్చింది అనుకుంటారా? వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా. కుడుములు చేయడానికి గడ్డి కావాలన్నమాట. అయితే మాది గుడి ఉందన్నమాట, శివాలయము జీడిమెట్ల దగ్గర. అక్కడికి వెళ్ళామన్నమాట. గోశాల కూడా ఉందన్నమాట అక్కడ. అయితే ఇక గడ్డి ఉంటుంది కదా ఆవులకు, ఇది మాదే అనమాట గోశాల కూడా. గడ్డి తీసుకొచ్చి చేస్తే బాగుంటాయి అన్నమాట టేస్టీగా కుడుములు. ఇక మా ఆయన నేను ఇద్దరం కలిసి పోయినాము. చూడండి ఎంత ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుంటుంది ఇక్కడైతే, సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు కూడా చాలా వీడియోలలో పెట్టినా నేను ఈ టెంపుల్ గుడి మేము కట్టించింది అనమాట ఇది. వరిగడ్డి చూడుర్రి, మిషన్లతోటి చుట్టి పెట్టిరనమాట అది. అయితే ఇక గడ్డి తీసుకొద్దామని పోయి ఇక గడ్డి తీసుకొని వచ్చినామన్నమాట ఇంటికి. అయితే ఇంకా ఆవు పిడకలు కూడా కావాలన్నమాట. రోజు మేము ధూప్ స్టిక్ ఎత్తారు కదా పొగ, మేము ఆవు పిడకలతోటే వేస్తామన్నమాట. అయితే అక్కడ యాదమ్మ తెలుసు అనుకుంటే, ఇంతకుముందు కూడా వీడియోలలో పెట్టినా నేను. ఆమె ఆవు పిడకలు చేసి ఆవు పెండతోటి పిడకలు చేసి పెడుతుంది అన్నట్టు. ఆమె అక్కడ ఆమె కూడా అవే వేస్తుంది పొగ. అయితే ఇక ఆవు పిడకలు కూడా తీసుకొని పోదామంటే వాళ్ళ కొడుకు తీసి ఇచ్చిండు అనమాట. బస్తాలు కట్టి పైన పెట్టింది. అయితే ఆయనను నేను ఇద్దరం కలిసి ఇక తీసుకొని వచ్చి ఇచ్చిన తర్వాత వచ్చినాం అనమాట. చూడండి ఆవులు 9-10 ఆవులు ఉంటాయి. ఆ రేకులు బ్లూ కలర్ రేకుల షెడ్ అనమాట ఆ గోశాల. ఈ ఇంటికి వచ్చేసినాం అనమాట. అయితే కుడుములల్లా బొబ్బర్లు వేస్తారనమాట. నేను ఒక 300 గ్రాములు పావు కిలో ఉంటాయి బొబ్బర్లు. మంచిగా 2 సార్లు కడిగి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నా. ఎర్ర బొబ్బర్లు అయితే తొందరగా ఉడుకుతాయి అనమాట. 3 విజిల్స్ అయితే మంచిగా ఉడికినాయి, ఇంకా కొంచెం మెత్తగానే అయినాయి అనమాట. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి ఒక జల్లి గిన్నెలో పోసి పెట్టుకోవాలి. మళ్ళీ వేడి వేడిగా ఉన్నాయి అనుకో ఇంకెక్కువ ఉడుకుతాయి అనమాట. నా ఎక్కువనే ఉడికినాయి, 3 4 వచ్చినట్టున్నాయి విజిల్స్. ఇట్లా తర్వాత వేడి నీళ్ళు పెట్టుకోవాలి పిండికి, పిండి కలపడానికి. 1 లీటర్న్నర అట్లా పెట్టిన వేడి నీళ్ళు ఇంకొక గిన్నెలో ఇక బియ్యం పిండి పోసుకోవాలి. బియ్యం పిండి మెత్తగా ఉండొద్దు అనమాట, కొంచెం బరుసు ఉండాలి. రవ్వ కంటే కొంచెం ఇంకా కొంచెం మెత్తగా, బియ్యం పిండి కంటే కొంచెం బరుసు ఉండాలి. కుడుముల కంటే పట్టిస్తారనమాట పిండి గిన్నె దగ్గర. ఆ పిండి ఒక గిన్నెలో పోసి గుడాలు కూడా అందులో పోయాలి. పిండిలా పోసి తగినంత ఉప్పు వేసుకోవాలి. జలుబైంది బాగా నాకు. మంచిగా ఉప్పు గుడాలు పిండి బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మొత్తం పిండి అంతా మిక్సీ చేసుకొని బాగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఉప్పు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వేడి నీళ్ళు పోయాలన్నమాట. ఇక ఉప్పు అయితే కొంచెం ఇక సరిపోయింది, కొంచెం తక్కువనే ఉంది. చూద్దాం తర్వాత, పిండి కలిపిన తర్వాత కూడా చూసుకోవచ్చు మళ్ళీ. కొంచెం పిండిలో తెలియదు కదా, పిండి మొత్తం నీళ్ళు కలిపిన తర్వాత చూసుకున్నా కొంచెం తెలుస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి చేయితోటి. ఇట్లా బాగా వేడిగా ఉన్నాయి కదా, ఫస్ట్ గంటతోటి కలిపిన తర్వాత చూసుకోవాలి. ఇప్పుడు కూడా ఉప్పు చూసుకోవాలన్నమాట. ఉప్పు చూస్తున్నా నేను, ఉప్పు మంచిగా సరిపోయింది. మళ్ళీ ఎక్కువైంది అనుకో కష్టమవుతుంది, అందరు తినం కదా, కొంచెం తక్కువ చేసినాం అనమాట ఉప్పు కూడా, మేము ఎక్కువ తినడము. ఇగో ఇట్లా ముద్ద చేస్తే ముద్దకు వచ్చింది కదా, ఇంకా కొన్ని వాటర్ పోయాలి. ఇక మా అత్తమ్మ వచ్చింది అనమాట. ఇక ఆమె గంటతోటి ఏం కలుపుతలేదు, ఆమె కొంచెం కాలేది కూడా కలుపుతుంది చేయితోటే. ఇక ఆమె నేను కలుపుతుంది అనేసి అన్నదనమాట. అయితే స్వీట్ కుడుములు చేయడానికి మళ్ళీ సపరేట్ కలిపిన అనమాట నేను. మళ్ళీ అది అర్ధ షేరు 3 షేర్లు అంత ఉందనమాట. అందులో కొంచెం తగినంత ఉప్పు వేసుకొని అది కూడా కలపాలి. ఉప్పు వేసుకొని కలిపి వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలన్నమాట. ఇది కూడా సేమ్ మనం మెత్తగా రొట్టె పిండి ఎట్లా కలుపుతామో అట్లే కలుపుకోవాలి. ఆడ ఆ పిండి మా అత్తమ్మ కలిపింది కదా, ఇది కూడా ఇక్కడ నేను కలుపుతా అంటే అది కూడా ఇచ్చేసిన అనమాట. అగో చూడు, గుడాలు పోసిందేమో కొంచెం రెడ్గా ఉంది కదా, ఇక మామూలు అయితే తెల్లగానే ఉందన్నమాట. పిండి కలుపుకున్న తర్వాత ఒక గిన్నెల కట్టెలు పెట్టాలన్నమాట. అడుక్కు అట్లా కట్టెలు పెట్టిన తర్వాత ఒరిగడ్డి పెట్టుకోవాలి. ఒరిగడ్డి కొంచెం నీళ్ళలో నానబెట్టి పెట్టాలన్నమాట, లేకపోతే అందులో దుమ్ము ధూళి ఉంటుంది కదా, మళ్ళీ అంతా కుడుములోకి అంటుతుంది అనమాట. నానబెట్టి పెట్టినాం అనుకో నీళ్ళలోనే దుమ్ము అనేది నీళ్ళలో పోతుంది. ఇక కట్టెలు ఇట్లా పెట్టినాం కదా, కట్టెల మీదంగా ఉరిగడ్డి పెట్టాలన్నమాట. ఇట్లా మంచిగా కొంచెం 2 లేయర్ల లాగా పెట్టుకోవాలి వరిగడ్డి. ఇగో ఇట్లా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత నీళ్ళు పోయాలి. కొంచెం వరిగడ్డి తలిగే అంత నీళ్ళు పోసుకోవాలి. 1 లీటర్ నీళ్ళు పోసిన నేను. నీళ్ళు పోసి ఇట్లా చేసుకోవాలన్నమాట కుడుములు. కుడుములు ఎందుకు చేస్తామంటే మా ఊర్లో యమునికోర్ల పున్నం అని మొన్న డిసెంబర్లో వస్తుంది అనమాట. ప్రతిసారి డిసెంబర్లో పున్నం వస్తుంది అనమాట. అయితే యమునికోర్ల పున్నం అంటే యమధర్మరాజు భార్య నోముకుంటుందట. నోముకుంటే 101 పుర్రె కావాలి, 101 పుర్రె అయితేనే నేను నోముకుంటా అనేసి తలనొప్పితోటి పడుకుంటుందట ఆమె. పడుకునేటప్పటికే యమధర్మరాజు వచ్చి ఏమైంది పడుకున్నామంటే, నాకు తలనొస్తుంది, నువ్వు 101 పుర్రె తెస్తేనే నేను నోముకుంటా అంటే ఆ రోజు కీడు పున్నం అంటారు అనమాట. అయితే ఎవరినో ఒకరిని ఇంకా లేపేయాలన్నట్టు. అయితే కీడు పున్నం కదా మంచిది కాదన్నట్టు ఇక ఊర్లో ఇక ఊర్లలో ఇట్లా కుడుములు చేస్తారనమాట. బొబ్బరి గూడాలు వేసి కుడుములు చేసి పొద్దునైనా సాయంత్రం అయినా కుక్కలకు ఇండ్ల మీద, గొర్రెల దొడ్ల మీద, ఎడ్ల కొట్టం మీద వేస్తారు. పిల్లులకు, ఎలుకలకు అన్నిట్లకి వేస్తారనమాట. వేసిన తర్వాత తింటారు. అవి వేస్తే కీడు పోతుంది అనమాట. ఇంట్లో ఎవరికి ఏం కాకుండా ఉంటుంది అన్నట్టు. అయినా సరే ఆమె నోముకుంటుంది. ఎట్లా నోముకుంటుంది అంటే, ఎవరన్నా చేయని వాళ్ళు అటు ఇటు ఉంటుంది కదా, ఇక వాళ్ళని లేపేస్తారనమాట యమధర్మరాజు. అప్పుడు ఆమె నోముకుంటుంది అన్నట్టు. అట్లా అది స్టోరీ. మా ఊర్లో ఇట్లా నోముకుంటారు, ఇట్లా కుడుములు చేసుకుంటారు అనమాట. యముని కొర్ల పున్నం రోజు కుడుములు చేసి ఇక తింటారనమాట అందరూ. ఇగ అట్లా రౌండ్గా అట్లా చేస్తాం కదా ఏలచ్చులు. మళ్ళీ తర్వాత ఇట్లా కొంచెం వెడల్పుగా కూడా చేసుకుంటారు అనమాట, చేస్తామన్నమాట. అందరూ మా ఊర్లో కంపల్సరీ. మళ్ళీ బియ్యంతో చేస్తారు, సద్దలతోటి కూడా. సద్దపిండి కొంచెం ఏమంటారు, కొంచెం లావుగా పట్టించి సద్దలతోటి కూడా చేస్తారు. చాలా బాగుంటాయి సద్దలతోటి చేసేటివి కూడా. అవి కూడా ఒకసారి చూపిస్తాను నేను. అట్లా అన్నమాట. యముని కొర్ల పున్నం అంటే అట్లా కీడు పున్నం అన్నట్టు. ఇగో అన్నీ అట్లనే చేసుకోవాలి ఇంకా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కుడుములు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇదంతా స్టోరీ చిన్నప్పటి నుంచి వినుకుంటూనే వస్తున్నా అనమాట. ఇట్లా కీడు పున్నం అని చేస్తారు అన్నట్టు మా అత్తమ్మ చెప్పింది. ఈరోజు మా అమ్మ కూడా అప్పుడు చెప్పేదనమాట. మేము చిన్నప్పుడైతే ఇక కుడుములు చేసి మా అమ్మ అవన్నీ ఇల్లు మీద, గొర్రెల అది ఎడ్ల కొట్టంలా, కుక్కలకు, పిల్లులకు, ఎలుకలకు వేసి ఇక ఇంటికాడ పెట్టి పోయేదనమాట. బావికాడికి ఇట్లా పెట్టిపోతే స్వీట్ కుడుములు ఇవన్నీ వేస్తారు కదా, మేము అన్నీ ఇక స్వీట్ కుడుములు అన్నీ తినేసి మామూలు కుడుములు ఆడ పెట్టేదనమాట. ఇంటికి వచ్చినాక ఈ స్వీట్ కుడుములు దేవులాడితే దొరకకపోయేది. పాపం మా అమ్మ అయితే నాకు 19 ఇయర్స్కి పెళ్ళి అయింది. 18 ఇయర్స్కి, 18 ఇయర్స్ వరకు ఒక్క దెబ్బ కూడా కొట్టలే మమ్మల్ని. ఎవరిని కొట్టలే మా అమ్మ. ఒక్క దెబ్బ కొట్టకుండా పెంచింది అనమాట. మా అమ్మ కొట్టదు, అస్సలు కొట్టకపోయేది. ఇప్పటికి కూడా ఎవరైనా కొడితే ఇంకా కోప్పడుతుంది కానీ అస్సలు కొట్టదు. మమ్మల్ని కూడా నలుగురిని కూడా ఒక్కనాడు చెంప దెబ్బ కూడా వేయలే. మా బాప ఇంకా కొంచెం అటు ఇటు గదిరిచ్చేదనమాట. ఇంకా అటు ఇటు తిరుగుతుంటే లేట్ అయినా ఇంటికి నైట్ ఇట్లా పడుకోకుండా రోడ్ల మీద ఆడుకుంటాం కదా, ఆడుకున్నా కానీ నడువురి లేట్ అయింది అనేసి కోప్పడేది. కానీ మా అమ్మ ఎన్నడూ కోప్పడకపోయేది. మా బాపమ్మ తిట్టేది ఇంకా. ఇక అవన్నీ చేసినాం కదా, చేసిన తర్వాత ఇగో ఇప్పుడు స్వీట్ కుడుములు చేస్తున్నా చూపిస్తున్నా చూడండి. ఇట్లా కుడుము కొంచెం లావుగా చేసి ఓలు చేయాలి. ఓలు చేసి అందులో బెల్లం పెట్టుకోవాలి. బెల్లం అయినా పెట్టొచ్చు, చక్కెర అయినా పెట్టొచ్చు. ఇక చక్కెర అంత మంచిది కాదు కదా ఇప్పుడు, ఇప్పుడే కాదు ఎప్పుడైనా హెల్త్కి మంచిది కాదు కదా. ఇక బెల్లం పెట్టి మనం పూర్ణాలు చేస్తాం కదా, అట్లా క్లోజ్ చేసుకోవాలన్నమాట కుడుములు అన్నీ. ఇక మా అత్తమ్మ నేను ఒక్కటి చేస్తే ఆమె నాలుగైదు చేసేసింది, దానాదాన్ని చేసేసింది అనమాట. ఇగో అట్లా క్లోజ్ చేసి మంచిగా మనం బెల్లం పెట్టినట్టు కూడా కనబడదు అనమాట.
అట్లా క్లోజ్ చేసి అన్నీ అట్లా చేసుకోవాలన్నమాట. సూపర్. కాకినాడ కాజాల జ్యూస్ ఎట్లుంటుందో ఇక్కడ తెలంగాణలో కుడుములకు అట్లుంటుంది అనమాట జ్యూసు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. గుడాలు వేస్తాం కదా, బొబ్బరి గుడాలు కుడుములల్లా, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. అగో నేను మళ్ళీ మా అత్తమ్మ అయితే ఏడెనిమిది చేసింది ఇప్పటికీ. నేను ఇగో ఇది రెండోది అనమాట. ఎక్కువ ఇక వాళ్ళకి చాలా అలవాటు కదా, ఊర్లో బాగా చేసేది అప్పట్లో. కానీ నేను చాలా రోజులు అవుతుంది చెయ్యక. మేము పాతింటి దగ్గర ఉండంగా చేసేదన్నమాట. మా అమ్మోళ్ళు ఇక్కడ ఉండినప్పుడు. ఇప్పుడు కరోనా అప్పుడే ఇంకా ఊరికి వెళ్ళిపోయారు, అక్కడనే ఉన్నారనమాట. ఇక మా అమ్మ చేస్తుంటే మా అత్తమ్మ కూడా చేసేదన్నమాట అప్పుడు. ఇక ఆమె ఊరికి పోయిన తర్వాత ఇక మా అత్తమ్మ కూడా మర్చిపోయింది, చేసుడే లేదు. ఇగో గడ్డి పెట్టినాం కదా గిన్నెల, అలా నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్ కాదు, చిన్న మంట మీదనే, చిన్న మంట కంటే కొంచెం హై ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ అనుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ కుడుములన్నీ దాని మీద గడ్డి మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టి ఒక అరగంట సేపు పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామనుకో పొంగుతుంది, నీళ్ళు వంగి మొత్తం ఇట్లా ఖరాబ్ అయిపోతాయి అన్నమాట కుడుములు. అరగంట సేపు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. అవేమో సప్ప కుడుములు అనమాట. అంటే సప్ప కుడుములు అంటే బెల్లం పెట్టనివి, ఇవేమో ఇవన్నీ బెల్లం పెట్టిన కుడుములు అనమాట. రెండు వాయిలుగా పెట్టినాం అనమాట మేము. ఇక అవి ఇక ఇవి ఉడికినాయి అనమాట. ఇక అరగంట సేపు అయ్యింది. ఇవి దించేసుకోవాలి. ఇగో దించి మళ్ళీ వేడి వేడి తీసేయాలి. మనం చల్లగా అయినాక తీసినాం అనుకో ఉరిగడ్డ అంటుకుంటుంది. అంటుకుంటే ఏం పర్వాలేదు, కానీ మొత్తం ఇట్లా ఎట్లనో ఎక్కువ అంటుతుంది అనమాట. మళ్ళీ జిడ్డు జిడ్డుగా ఏమంటారు, కొంచెం బంక బంకలాగా కూడా అవుతుంది అనమాట. ఎమ్మట తీసేసి మళ్ళా కొన్ని నీళ్ళు పోయాలి అందులో. మళ్ళీ అదే గడ్డి, మళ్ళీ వేరే గడ్డి ఏం పెట్టని అవసరం లేదు. గడ్డి పెట్టి చేస్తే టేస్ట్ బాగుంటాయి, చాలా మంచిది అనమాట హెల్త్కు. ఇక మేము ఇంకో వాయి పెట్టంగానే మా చెల్లె గిట్ల వచ్చింది చూడు, బాగున్నాయి అక్క అంటుంది అనమాట. ఇక మా చిన్న తల్లి చూడుర్రి, పెన్ను తీసుకొని కిటికీల రాయి మీద రాస్తుంది అనమాట. అగో మా అత్తమ్మ గదిరిస్తుంటే అగో ఎట్లా చూస్తుంది చూడుర్రి మా బంగారు తల్లి. చాలా వీడియోలలో ఉంది, ఋగ్వేద అనమాట మా మరిది బిడ్డ ఈమె. ఇగో ఈ కుడుములు అయిపోయినాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత చేసినాం కదా, మస్తు ఓ దెబ్బకే అయిపోయినాయి అనమాట. చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, తింటే కూడా అంతే బాగుంటాయి. మీరు కూడా ఇట్లా చెయ్యర్రి. చూపిస్తుంది చూడండి మా అత్తమ్మ జ్యూసీగా కాకినాడ కాజాల ఎట్లా జ్యూస్ వెళ్తుందో ఇగో ఈ కుడుములో కూడా అట్లనే వెళ్తుంది. అగో బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట, వేడి చేస్తాం కదా మనము, అగో అట్లుంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను కూడా చూపిస్తున్నా చూడండి, నేను ఇట్లా చుంచుతుంటేనే మొత్తం ఇట్లా బయటికి వెళ్ళిపోతుంది చూడుర్రి. అగో మొత్తం బయటికి వెళ్ళిపోయింది అనమాట. అయ్యో అనిపించింది, ప్రాణం అంతా స్వీట్ అంతా పోయింది కదా అని. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నా చూడండి, అగో ఎట్లా వెళ్తుంది చూడండి లోపలికి వెళ్ళి జ్యూసు. చాలా బాగుంటుందండి. కాకినాడ కాజాకి తెలంగాణ కుడుము ఇది అన్నమాట. కాజాలు అక్కడ ఎట్లుంటాయో ఇక్కడ కుడుములు కూడా అట్లే ఉంటాయి. సేమ్ బెల్లమే, స్వీటు చక్కెరతోటి కూడా చేసుకోవచ్చు. ఎట్లా జ్యూస్ ఎట్లా కిందికి వెళ్ళిపోతుంది చూడుర్రి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి కుడుములు అయితే. ఇక మా చిన్న తల్లి మళ్ళీ చూడుర్రి కింద ఆడుకుంటుంది, పెద్ద మనిషిలాగా కూర్చుంది. అందరు ఆడుకుంటుంటే ఆడ ఇక మా చెల్లి అన్నం తినిపిస్తుంది అనమాట, బయట తింటుంది అన్నట్టు. ఇక మా అల్లుడు పల్టీలు కొడుతుండు చూడుర్రి. మా చిన్న తమ్మిని చిన్న కొడుకు అనమాట వాడు, తెల్ల టీ షర్ట్ వాడు. ఓకే అండి, కుడుములు చేసుకొని తినండి. నచ్చితే కామెంట్ పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.